ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిపోయింది, ఈ డేట్ మాకు నచ్చింది, ఈ డేట్లో మేము సిజేరియన్ చేంజ్ చేసుకుంటామని నిండక ముందే అది చేంజ్ చేసుకుంటారు. దానివల్ల గ్రహాలలో ఏదైనా లోపం ఉంటుందా?
ఇక్కడ బ్రహ్మ సృష్టిలో తల్లి గర్భములో ప్రవేశపెట్టబడిన తరువాత తాను ఎప్పుడు బయటకు రావాలో నిర్ణయించేవాడెవరు? కనపడినటువంటి భగవంతుడు. సరే, వైద్యం అనేటువంటిది ఈ రోజుల్లో సాధ్యమైనంత వరకు ఆశ్చర్యకరంగా ఈ మధ్య హోర్డింగ్లు పెడుతున్నారు. సిజేరియన్ లేకుండా నార్మల్ డెలివరీ చేసే ప్రయత్నం జరుగుతుంది మా దగ్గర. మా దగ్గర వచ్చి నార్మల్ డెలివరీ అవ్వండి. ఇది ఎంత దయనీయమైనటువంటి అంశమో చెప్పండి. కొంతమంది మీ పొట్ట మీద ఘాట్లు లేకుండానే పిల్లల్ని డెలివరీ చేయబడునని హోర్డింగ్స్. ఎప్పుడు కూడా మా హయాంలో ఎక్కడ బోర్డులు పెట్టలేదండి. హాస్పిటల్ పేరు, డాక్టర్ ఫోటో వేసుకొని వీరు కాళ్ళకు డాక్టర్, వీరికి చెవులు డాక్టర్, వీరు సర్జను, అవసరం లేదు. ఇక్కడ మా ప్రాంతంలో బాపట్ల ప్రాంతంలో లక్ష్మీకాంతమ్మ అని హాస్పిటల్ ఉంది. ఆ లక్ష్మీకాంతమ్మ గారు బాపట్ల మండలంలో కొన్ని వేల మందికి జన్మనిచ్చిందండి. కొన్ని వేల మంది. ఒక ఎమ్మెల్యే ఎన్ని ఓట్లతో గెలిస్తే మెజారిటీ వస్తుందో అంతమందికి ఆమె కాన్పులు చేసింది హాస్పిటల్లో. లక్ష్మీకాంతమ్మ హాస్పిటల్ అంటే ఇప్పటికీ బాపట్లలో అత్యంత ఫేమస్. ఆ రోజులు ఎవరు నార్మల్ డెలివరీ తప్ప సిజరన్ లేదే. ఈ మధ్యకాలంలో పంచాంగకర్తలు ఈరోజు ఈ సమయంలో సిజరన్ ఆపరేషన్ ముహూర్తాలు చేయబడును, అట్టగా మర్డర్లు కూడా పెట్టచ్చు, మానభంగాలకు ముహూర్తాలు పెట్టచ్చు. వాటికంటే ఇది మహాపాపం కదా. ఆ నిర్ణయం ఎవరు తీసుకోవాలి? వైద్యో నారాయణ హరిహి. సాధారణంగా నార్మల్ డెలివరీ కాని పక్షంలో లాస్ట్ మినిట్లో నిర్ణయాలు తీసుకుని చేసేయాలి. వారం రోజుల ముందే మీరు ముహూర్తం తెచ్చుకోండి, దాని ప్రకారం చేస్తామంటే ఇక నీ డాక్టర్ వృత్తి ఎందుకు? మీరే ముహూర్తాలు పెట్టుకోవచ్చు, పంచాంగాలు కొనుక్కుని మీరే చెప్పొచ్చు అక్కడ జాతకాలు. కాబట్టి ఇక్కడ నాకు తెలిసినటువంటి పరిశీలనలో పురిటి నొప్పులుతో కనినటువంటి తల్లి యొక్క ప్రేమ ఎప్పుడన్నా బిడ్డ మీద కోపం వస్తే నవమాసాలు మోసి పురిటి నొప్పులు కొని చచ్చి బతికానరా నీ కోసం నడిపిస్తున్నాం అంటారు. ఎప్పుడు పురిటి నొప్పుల యొక్క అనుభవం తెలిసిన నేను కంటా నా పొట్ట కోయించుకున్నాను రా దరిద్రుడా, నాకు ఈ బాధ కంటే ఆ బాధ ఎక్కువ ఉంటుంది. డెఫినేషన్ వాళ్ళే చెప్పేది మళ్ళీ. సో కాబట్టి ఇక్కడ సిజరన్కి ముహూర్తాలు పెట్టడం it's crime.
లింగ నిర్ధారణ ఎంత క్రైమో సిజరిన్ ఆపరేషన్లకి కూడా ముహూర్తాలు నిర్ణయించడం కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవచ్చు. అసలు ముందు నొప్పులు పండిస్తే కదా, ముందుగానే అమ్మ నొప్పిగా ఉంది భయపడతానేమో ఏమవుతాం వద్దులే అమ్మ ఆపరేషన్ చేద్దాంలే అని మెంటల్గా వీళ్ళు ఏం చేస్తున్నారు, తల్లులే మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు. అందువల్ల వాళ్ళకి సాధారణంగా కనే అవకాశం ఉన్నా కనలేకపోతున్నారు. సో కాబట్టి సిజరన్ ముహూర్తాలు అనేటువంటివి పూర్తి స్థాయిలో శాస్త్ర విరుద్ధమైనటువంటి అపాకృత ప్రక్రియ కానీ శాస్త్ర ప్రక్రియ అయితే కాదని చెప్పచ్చు.